హరి ఓం గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ నెల, ఈ నెల పూర్తి కాలంలో ధనుస్సు రాశి వారికి తొమ్మిది గ్రహాల యొక్క సంచారం, అంటే ఏ రాశి నుండి ఏ రాశికి ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు వెళ్తుంది, ఆ ఒక్క సంచారం చేసేటటువంటి గ్రహ సంచారం వలన ధనుస్సు రాశి వారికి ఎలాంటి ప్రతిఫలాలు ఈ నెల పూర్తిగా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుంటున్నాం. మీ రాశి వారికి గురువు వృషభ రాశిలో ఉండడం కావున మీ యొక్క మిత్రుల వల్ల, స్నేహితుల వల్ల విశేషమైనటువంటి అభివృద్ధి ప్రయత్నాలు చేయడం, పెద్ద పెద్ద వ్యక్తులు పరిచయతులు అవడం, వాళ్ళు గుండా కొన్ని బిజినెస్లు చేయడం, ఫైనాన్షియల్ వ్యవహారాలు చేయడం, కొన్ని పనులు ప్రారంభించడం, ఇవన్నీ కూడా సహజంగా ప్రారంభంలోనే జరుగుతుంది ఈ జూన్ నెల ప్రారంభంలోనే. ఈ ఒక విచారం పన్నెండో తేదీ వరకు డబ్బుల వ్యవహారాలు బాగా జరుగుతాయి. భూమి వ్యవహారాలు, బిజినెస్ వ్యవహారాలు పద్నాలుగు వరకు జరగడం ఉంటుంది. ఫైనాన్స్ విచారంలో, ప్రయత్న కార్య విచారంలో శ్రద్ధాభక్తిగా శ్రమదాయకంగా చేస్తారు. ఆ విచారంలో మంచి ఫలితాలు పొందుతారు. కానీ మీ ఇంటి పట్ల, మీ దాయాదుల పట్ల సంబంధికంలో అకాలంగా ఆయుష్ దోషాలు వచ్చేట్లాంటి సందర్భాలు ఉంటాయి. అంటే పితృదోషం, అంటే పెద్దల యొక్క పూర్వీకుల యొక్క దోషం అనేది కలుగుతుంది. కాబట్టి పితృశాంతి పరిహారం ఖచ్చితంగా చేయడం చాలా మంచిదిగా ఉంటుంది. మీరు ఈ యొక్క పరిహారాన్ని శ్రీరంగపట్నంలో కావచ్చు, గోకర్ణాలో కావచ్చు, గంగానది తీరంలో గయా శ్రాద్ధం కావచ్చు, ఇవన్నీ చేయ కాలేని పక్షానికి మీ ఇంటి వద్ద అమావాస్య రోజు సంవత్సరంలో నాలుగు అమావాస్యలకి అన్నం, బెల్లం, నల్ల నువ్వులు, పెరుగు ఇవన్నీ కలిపి నైరుతి దిశలో మేడ మీద పెట్టడం మీకు ఈ పితృదేవతల యొక్క ఆశీర్వాదం చాలా మంచిగా కలుగుతుంది. లేదంటే పితృదోషం ఇంకా ఒక్క సంవత్సరం కాలం మీకు ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ సమయంలో మీ ఇంట్లో ఉండేట్లాంటివంటి వాళ్ళకి, పెద్దలకి అకాలంగా ఆయుష్ దోషాలు వచ్చేటటువంటి సందర్భం ఎక్కువగా ఉంటుంది. ఈ విచారంలో చాలా చాలా వరకు జాగ్రత్త పడడం విశేషం.
ఇంకా విద్యార్థులకైతే జూన్ ఒకటో తేదీని ఇంకానే మంచి పటుత్వం, మంచి స్థైర్యం, అభివృద్ధి ఇవన్నీ కూడా కలుగుతాయి. సో విచారంలో విద్యార్థులకి ఏ ఒక్క దోషాలు లేదు. ఇంకా సుఖ ప్రయత్న విచారం, మిత్రస్థాన విచారం చూస్తే మూడు నాలుగు రకములైనట్లాంటి ప్రయత్న కార్యాలు మిత్రస్థానంలో చేయడం, దానివల్ల ఫలితం దక్కడం కూడా పన్నెండో తేదీ వరకు, పద్నాలుగో తేదీ వరకు ఉంటుంది. తర్వాతన మిథున రాశికి శుక్రుడు పన్నెండుకి సంచారం చేస్తాడు. సూర్యుడు బుధుడు పద్నాలుగో తేదీకి మిథున రాశిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి మిథున రాశిలోకి వచ్చినప్పుడు ఎవరికైతే పెళ్లి కాకుండా ఉంటుందో అందరికీ కూడా ఈ నెలలో పెళ్ళి అయిపోతాయి అన్నమాట. ఎవరికి పెళ్ళిళ్ళు కాకుండా చూసి చూసి ప్రయత్నంతో విసుగొచ్చేసినటువంటి వాళ్ళకి ఈ సమయంలో ఖచ్చితంగా పెళ్లి సంబంధం కుదురుతుంది. మంచి బంధుత్వంతో సంబంధాలు ఏర్పడతాయి. దంపతులకు కూడా ఈ సమయంలో మంచి అనుకూలతలు, భూమి ప్రయత్నాలు, కార్య ప్రయత్నాలు, డబ్బుల విచారంలో అభివృద్ధులు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇబ్బంది ఏం లేదు. ఆరోగ్య భాగ్య విచారాలు చూస్తే భాగ్య ప్రయత్నాలకు కూడా మీరు మంచిగా మిత్రుల వల్ల, దంపతులు స్థానంలో వల్ల విశేషంగా ఇన్వెస్ట్మెంట్స్ అంటే పొదుపు చేయడం కానీ, సో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఇవన్నీ కూడా మంచిగా జరుగుతాయి, ఇబ్బంది లేదు. ఇంకా వృత్తి స్థానంలో కాస్త ఒత్తిడిలు, ఇబ్బందులు, సందిగ్ధమైన పరిస్థితులు ఆరేడు నెలల నుండి జరుగుతుంది. కాబట్టి సర్పదోషం, రాహుకేతు దోషం వల్ల ఈ యొక్క ఇబ్బందులు ఉంటాయి. కాళహస్తికి వెళితే ఈ వృత్తిలో ఈ సమస్యలు, ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఎందుకంటే మీరు చేసేటటువంటి ఉద్యోగ స్థానంలో కేసు, కోర్టు వ్యవహారం, టెన్షన్స్ ఇవన్నీ కూడా వచ్చే సాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. అయినా కానీ ఒక కన్యరాశాధిపతి బుధుడు మీకు వృషభ రాశిలో ఉండడం పద్నాలుగు వరకు, తర్వాత మిథున రాశిలోకి పోవడం, ఈ రెండింటిలో సంచారంలో కూడా మీకు కొంచెం వృత్తిలో మిత్రుల ద్వారా అభివృద్ధి, మీకు డెవలప్మెంట్స్ అయ్యేట్లాంటివంటి యోగ భాగ్యాలు మంచిగా కలుగుతాయి. ఆదాయం విచారంలో అయితే పన్నెండు వరకు అంటే జూన్ పన్నెండో తేదీ వరకు మిత్రుల ద్వారా కాస్త వచ్చేటటువంటి ఆదాయాలు డబ్బు ముఖాంతరంగా వస్తాయి, కొన్ని వస్తు రూపంగా వస్తాయి. తర్వాతను కూడా చాలా వరకు పన్నెండో తేదీ తర్వాత కూడా మీకు ఫ్యామిలీలో దంపతులకి మంచిగా ఆదాయాలు వచ్చే యోగాలు ఉంటాయి. ఖర్చు విచారంలో చాలా వరకు ఎక్కువ ఖర్చులు చేయడం ఉండదు, సాధారణమైనట్లాంటి ఖర్చులే చేస్తారు. చాలా ఇంపార్టెంట్ అనేట్లాంటి ఖర్చులు మాత్రమే చేస్తారు, అనవసరమైనట్లు ఖర్చులు ఏమి రావు. ఈ ఒక్క నెలలో మంచిగా ఉంటుంది ఖర్చులు, ఏమి ఇబ్బందులు పెట్టేట్లాంటి ఖర్చులు ఏమి రావు. కాబట్టి ఒక పితృదోషం ప్లస్ వృత్తి స్థానంలో సంబంధించినట్లుగా దోషం వదిలితే ఏ ఒక్క సమస్యలు లేవు. కాబట్టి మీ అందరికీ కూడా మంచిది కోరుతూ నమస్కారం.